సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చిట్టాపూర్ గ్రామ హైస్కూల్లో త్రాగునీటి సమస్య తీర్చడానికి బోరు వేయడానికి కొబ్బరికాయ కొట్టి దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, చిట్టాపూర్ గ్రామ అధ్యక్షులు తీగల స్వామిగౌడ్, మహిళా అధ్యక్షురాలు నగరం లక్ష్మి, మంతూరి బాబు, రెడ్డి బాలనరసింహులు, జంగి భిక్షపతి, మాజీ ఎంపీటీసీ అబ్బులు ఉమారాణి, బాలాగౌడ్, ఎనకర్తి మాజీ సర్పంచ్ గుండా శంకర్, నగర మాజీ సర్పంచ్ ఆరుట్ల శ్రీనివాసరెడ్డి, బొమ్మరి శ్రీధర్, సోలిపేట ప్రసాద్ రెడ్డి, విజయపాల్ రెడ్డి, అనంతుల రాజు, కోరంద రవీందర్ రెడ్డి, పాతూరి భూపాల్ రెడ్డి, సాయిగౌడ్, ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం మొత్తం సార్, అట్లే లైట్గా బస్.